5 రోజులైనా దొరకని బాలిక ఆచూకీ. లైంగిక వేధింపులకు గురైన బాలికను చంపి ముచ్చుమర్రి సమీపంలోని నీటిలో వేశామని చెప్పిన నిందితులు. చివరి చూపైనా దొరుకుతుందో లేదో అని ఆవేదన వ్యక్తం చేస్తున్న బాలిక తల్లిదండ్రులు.
మీ పాప ఇప్పుడు బతుకుందా లేదా అని తెలుసా మీకు? తెలుదా?
ఏం తెలియదు సార్.
మీరు ఏమనుకుంటున్నారు ఇప్పుడు?
పాపకు క్షేమంగా వచ్చే సార్ నాకైతే సార్. బతకని సార్. ఎవరెవరు ఉన్నారో వాళ్ళ కింద వాళ్ళ వెనకాల ఎవరెవరు ఉన్నారో పిల్లల వెనకాల ఎవరైనా చేపించినారో మాకైతే తెలియదు సార్. మాకైతే ఎవరితోనే గొడవలు లేదు. ఇంటి ముందర పిల్లలు పిల్లలతోనే బాగా ఆడుకుంటారు. ఇంటి పక్కల బాగా పిలుచుకుంటారు. మా ఇంట్లో అయితే టీవీ లేదు సార్. పక్క ఇంటికి లేకపోయి చూసారు సార్. వాళ్ళైనా పిల్లలకి అన్నం పెట్టి మేము ఎప్పుడైనా మా అమ్మల ఊరికి పోతే పిలుచుకొని సంపాల సార్. నా పిల్లకి పట్టిన గతి వేరే పిల్లలకు పట్టదు సార్. పొద్దు నా పిల్ల అవుతుంది, ఇంకా వద్దు వేరే పిల్లలు అవుతారు సార్. నా పిల్ల నా ఇంటికి చేయకపోతే బాగుంటుంది సార్. వాళ్ళు నేను సార్ బతకని సార్. ఎవరెవరు ఉన్నారో వాళ్ళ కింద వాళ్ళ వెనకాల ఎవరెవరు ఉన్నారో పిల్లల వెనకాల ఎవరైనా చేపించినారో మాకైతే తెలియదు సార్. మాకైతే ఎవరితోనే గొడవలు లేదు. ఇంటి ముందర పిల్లలు పిల్లలతోనే బాగా ఆడుకుంటారు. ఇంటి పక్కల బాగా పిలుచుకుంటారు. మా ఇంట్లో అయితే టీవీ లేదు సార్. పక్క ఇంటికి లేకపోయి చూసారు సార్. వాళ్ళైనా పిల్లలకి అన్నం పెట్టి మేము ఎప్పుడైనా మా అమ్మల ఊరికి పోతే పిలుచుకొని పెడతారు సార్.
ఎంతమంది అమ్మా మీ పిల్లలు? ఆ పాప ఎన్నో పాప?
రెండవ పాప సార్. ఈ పాప పెద్ద పాప, వాడు చిన్నోడు, ఆ పాప రెండవ పాప. పిల్లకి క్షేమంగా వస్తే మాకు బాగుంటది సార్. మీరు చర్య తీసుకొని మా పిల్లని ఎంత తొందరగా రప్పిస్తే అంత బాగుంటది సార్ మాకు. పిల్లనైతే చంపేసి దంట చేసినారు అంటున్నారు సార్. మా పిల్ల తొందరగా దొరికితే బాగుంటది సార్. నా పిల్ల ఆచూకీ ఇంతవరకు తెలియదా సార్. మా పిల్ల దొరికితే అంతే సార్.
అంటే పాప రెండో పాప, ఇప్పుడు పెద్ద పాప ఉంది. ఈ పాప కన్నా చిన్న పాపని అతి దారుణంగా చంపేశారని చెప్పి తెలుస్తుంది. ఈ పిల్లోడు లాస్ట్ పిల్లోడు. ఇప్పుడు అర్థం ఈ పాప పెద్ద పాప. పాప మీ చెల్లెలు అంటే బాగా ఆడుకునే వాళ్ళ ఎట్లుండే తల్లు? ఎప్పుడు చూసావు మీ చెల్లెలు లాస్ట్?
సార్ ఆదివారం రోజు సార్ పొద్దున చూసిన సార్, ఇంకా చూడలేదు సార్. చిన్నపిల్లలతో మధ్యాహ్నం ఆడుకున్నాడని ఒక అన్న చెప్పినాడు సార్. అన్న చెప్పింటే అంతవరకు ఏం తెలియదు సార్ మాకు. ఇంట్లో ఆడుకుంటున్నాం సార్. అప్పుడు కవర్ తీసుకొని పోయింది సార్, ఇంకా రాలే సార్.
ఎవరెవరు పోయింది పాప? ఒకతే పోయిందా?
ఇద్దరు పోయినారు సార్, చిన్న పాప మా చెల్లెలు సార్ పోయినారు సార్.
నిన్న రాత్రి బయట పడింది సార్, చంపినామని చెప్పినారు, మోసుకున్నారు. మా పాపని ఆ విధంగా చంపినారు, ఆ విధంగానే వాళ్ళని కూడా చంపాలని కోరుకుంటున్నాం సార్. అంతకు మించి ఏమీ లేదు. మేమే చేస్తారో మాకు తెలియదు సార్. మా మనవరాళ్ళు ఎలా చంపింటే వాళ్ళ నలుగురిని అట్లనే చంపాలి సార్. అదే మా కోరిక. అంతకు మించి మా దగ్గర ఏమీ లేదు సార్ చెప్పనీకి.
ఆ పాపను ఇంత దారుణంగా అత్యాచారం, హత్య చేశారు.
చేసినారు సార్.
అసలు ఎట్లా ఇట్లాంటి సంఘటనలు ఎట్లా చూస్తారు మీరు?
ఎట్లా చూడాలి సార్? ఇంకా వాళ్ళే అందరూ నిర్ణయించి ఆ సారోళ్ళు పట్టుకొని మా పిల్లని ఎలా ఎట్లా చేసి ఏమి పరిస్థితులు పెట్టినారో వాళ్ళని కూడా అదే చిత్రహింసలు పెట్టి చంపాలని కోరుకుంటున్నాం చూడు సార్. అంతే.
మా పిల్లని మేము పోగొట్టుకుని ఎంత అల్లాడుతున్నామో వాళ్ళు అట్టనే అల్లాడాల. వాళ్ళకి మా బాధ ఏదో వాళ్ళకి తెలుసాల సార్.
ఎదురుగానే మా పిల్ల ఎట్లా గోడాడుతుందో వాళ్ళ ఇంట్లో అట్టనే నాశనం కావాలి, అట్టనే గోడాడాల. మా పిల్లకి ఏమైతే తెలియదు, రెండు రెండు తెలియని పిల్ల ఎవడైతే ఏ విధంగా చేసినాడో వాడు అదే నాశనం కావాలి, అట్లనే ఉండాలి. ఆ పిల్ల కష్టం చూడలేక మౌనింటికి ఒక్కనాడు ఒక్క బియ్యం గింజ తెచ్చిచ్చలేదు మాకు పుట్టింట్లో. అట్టడి పిల్లని తెచ్చి ఈ ఊర్లో పెట్టినాం. అట్టడి పిల్ల నాశనం చేసి ఆ పిల్ల కడుపు కోత కోసినారు కాబట్టి వాళ్ళకి అదే కడుపు కోత కోయాల.
అమ్మాయిలకు ఇలాంటి ఘోరాలు జరగకుండా కఠిన చర్యలు తీసుకోవాలి, ఎన్కౌంటర్ చేయాలని మరీ డిమాండ్ చేస్తున్నారు.
జరగకూడదు అస్సలు. అందరు చేసిన వాళ్ళకల్లా ధన్యవాదాలు, మా పిల్ల గురించి చేసిన వాళ్ళకల్లా.
కెమెరామెన్ మధుతో చంద్రశేఖర్, ఎన్టీవీ, ముచ్చుమర్రి.